మీకు నిజంగా తామరల్ని, కలువల్ని నిజంగా ఇంట్లో పెంచుకోవాలి, దాని నుంచి పువ్వులు పూయించుకోవాలి, దాని గురించి పూర్తిగా తెలుసుకోవాలి, వాటిని ఇంట్లో పెంచుకొని వచ్చే పూలను దేవుళ్ళకి సమర్పించాలి అని నిజంగా మీకు అనిపిస్తే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను ఇక్కడ లోటస్ గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా అండి. స్కిప్ చేసేసి మీరు కేవలం థంబ్నెయిల్ చూసేసి వచ్చి నాకు నెంబర్ తీసుకొని నాకు చాట్ చేస్తే నేను ఆన్సర్ చేయలేనండి. సో ఖచ్చితంగా మీరు వీడియోలో చెప్పే ప్రతి ఇన్ఫర్మేషన్ క్లియర్గా అర్థం చేసుకొని ఆ తర్వాత నాకు కాల్ చేయండి, ఓకేనా? తామరల గురించి, కలువల గురించి చాలా డివోషనల్ స్టోరీస్ ఎన్నో మనకి పురాణ ఇతిహాసాలలో ఉన్నాయి. అలాగే గుళ్ళల్లో కానీ, మనకి దేవతా దేవుళ్ళ ఫోటోల్లో కానీ, వాళ్ళ చేతుల్లో కానీ, అలాగే కూర్చునే ఆసనం కానీ పద్మం తప్ప మనకి వేరే ఏది కనిపించదు. అంటే తామర చాలా ప్రత్యేకమైనది, దేవుళ్ళకి సంబంధించిన ఒక ప్రత్యేకమైన పువ్వు అని చెప్పేసి కేవలం తామర, కలువ మాత్రమే చెప్పబడ్డాయి. వేరే ఏ పువ్వులు కూడా దేవతా దేవుళ్ళ చేతుల్లో ఉండవు. ఇప్పుడు కొంచెం ఏఐ క్రియేషన్స్ ఎక్కువైపోయి మందారం, ఇంకా చామంతి పూలు, ఇంకా ఏవేవో పువ్వుల్లో దేవుళ్ళు పెట్టేస్తున్నారు ఏఐ క్రియేషన్స్తో. కానీ క్లియర్గా, క్లారిటీగా మన చిన్నప్పటి నుంచి మనం చూసింది తామరలు మాత్రమే చూసాము. అలాగే కలువ పూల గురించి మాత్రమే మనకి తెలుసు. ప్రతి ఇంట్లోని తులసి మొక్క ఎలా అయితే ఉంటుందో అలాగే తామర మొక్క కూడా ఉండాలి అనే చిన్ని ఆశతో నేను ఈ ప్రయత్నం స్టార్ట్ చేశాను అనమాట. చాలామంది water lilies, lotus just reason లేకుండా మా ఇంట్లో కూడా ఉండాలి, ఫ్లవర్స్ బాగుండాలి అని చెప్పి ఫ్లవర్స్ మీద ఇంట్రెస్ట్తో పెంచుకుంటారు. కానీ తులసి మొక్క ఎంతైతే పవిత్రమైనదో అలాగే లోటస్ ప్లాంట్ కూడా అంతే పవిత్రమైనదండి. సో మనం చాలామంది ఈ క్యాక్టస్ ప్లాంట్ ఏదైతే ఉందో దాన్ని బ్రహ్మకమలం అని చెప్పేసి తెగ పూజలు చేసేస్తున్నారు. తెలిసి తెలియక చాలామంది శాస్త్రి గారులు కూడా వాటిని సమర్థిస్తూ ఈ మూల పెట్టుకోండి, ఆ మూల పెట్టుకోండి అని చెప్పడం కూడా జరిగింది. సో అదంతా ఏం లేదండి, కేవలం మన పురాణాలలో ఉన్న ఏకైక మొక్క తులసి మొక్కకి ఎట్లా అయితే ప్రాధాన్యత ఉందో అలాగే తామరకి కూడా అంతే ప్రాధాన్యత ఉంది. మనం తులసి మొక్కని ఎంత పవిత్రంగా పూజించుకుంటామో తామరకి పూజ చేస్తే కూడా మంచిదేనండి. మనకి పద్మనాభ స్వామి నాభిలో నుంచి పద్మం అనేది పుట్టింది, ఆ తర్వాత బ్రహ్మ పుట్టారు, ఆ తర్వాత సృష్టి జరిగింది అని చెప్పి ఎన్నో కథలు కూడా ఉన్నాయి. సో నేను ఇది నమ్ముతానన్నమాట. అందుకనేసి ప్రతి ఇంట్లోని లోటస్ ప్లాంట్ ఉండాలి అనే ఒక రీజన్తో నేను ఇది స్టార్ట్ చేయడం జరిగింది. కొంతమంది చెరువులు చూపిస్తూ, చెరువుల్లో మొక్కలు చూపిస్తూ మీ ఇంట్లో కూడా ఇలాగే మొక్కలు కావాలా అని చెప్పేసి వాళ్ళు చెరువులు చూపిస్తున్నారు. చెరువుల్లో మొక్కలు చూపిస్తూ కొన్ని కుండీలలో చిన్న చిన్నగా మొక్కలు వేసి దాని మధ్యలో చెరువులో ఉన్న పువ్వుల్ని తెంపేసి పెట్టి వాళ్ళు బిజినెస్ అనేది చేస్తున్నారు. చాలామంది నాకు కాల్ చేసి ప్రత్యేకంగా వాళ్ళ బాధను వెళ్ళబుచ్చుకున్నారండి. మేము ఇలాగ వాళ్ళ దగ్గర కొన్నాము, కానీ మా దగ్గర మా పువ్వులు రాలేదండి, మీ దగ్గర ఇట్లా పువ్వులు వచ్చాయి, మేము కొనుక్కున్నాము ఇట్లా అని చెప్పేసి వాళ్ళ ఎక్స్పీరియన్స్ మాకు చెప్పమని చెప్పేసి చెప్పారనమాట. అండ్ మీరు ఇక్కడ చూస్తే నేను పువ్వులు చూపించట్లేదండి, మొగ్గలు చూపిస్తున్నా. ఇక్కడ ఎంత చిన్న మొగ్గలు చూపిస్తున్నాను, చాలా చిన్న మొగ్గలు చూపిస్తున్నాను, పువ్వులు చూపిస్తున్నాను, అలాగే చిన్న చిన్న మొగ్గలు కూడా చూపిస్తున్నాను. మీరు ప్రత్యేకంగా చూడొచ్చు ఇందులో నేను చూపిస్తున్న వాటిలో. సో నేను ఎక్కడి నుంచో తెంపుకొచ్చిన పూలు నేను పెట్టేసి ఇక్కడ నేనేమి హంగామా చేయట్లేదండి, క్లియర్గా పువ్వులే చూపిస్తున్నాను నేను ఇక్కడ, ఓకేనా. సో మేము కుండీలలోని పెంచుతాము మొక్కల్ని. అండ్ మాకు ఇవి అన్ని hybrids Thailand, Vietnam, China, Australia ఇలా వేరే వేరే దేశాల నుంచి మేము తెప్పించి వాటి మీద మేము ఎక్స్పెరిమెంట్స్ చేస్తాం. ఎక్స్పెరిమెంట్స్ చేయడం అంటే ఏంటండి అని అడగొచ్చు. ఇక్కడ అన్ని ఏరియాస్లోని ఒకటే టెంపరేచర్ ఉండదు. సో డిఫరెంట్ టెంపరేచర్స్ ఉంటాయి. ఆ టెంపరేచర్స్లోని మేము ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేస్తాం. మా టీం ఉంటుంది, ఒక పెద్ద టీము. సో ఆ టీం అందరమీ కూడా వేరే వేరే గార్డెనర్స్ అనమాట మేమంతా. సో ఆ టీం అంతా కూడా మేము వాళ్ళ వాళ్ళ ఏరియాస్లో ఫ్లవర్స్ ఏ టైంలో వస్తున్నాయి, ఏ టెంపరేచర్కి ఎలా రియాక్ట్ అవుతుంది ప్లాంట్, అసలు ఏ టైంలో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మేము దాని గురించి నోటీస్ చేసుకొని ఆయా స్టేట్ నుంచి మాకు ఆర్డర్ వచ్చేటప్పుడు వాళ్ళకి మేము ఆయా తాలూకా ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఇస్తాం. సో అలా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి మేము ప్లాంట్స్ అనేవి సేల్ చేయడం అనేది జరుగుతుంది. సో మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్స్ అన్నీ కూడా మా ఛానల్ నుంచి దొరికిపోతాయి. అండ్ ప్లాంట్స్ అనేవి జస్ట్ సేల్ చేసేసి వదిలేమండి. అక్కడ నుంచి ప్లాంట్ని ఎలా చేసుకోవాలి ఏంటి ప్రతిదీ కూడా మేము క్లియర్గా ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. అండ్ మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాం అన్నమాట. ఇక్కడ ఈ లీఫ్ చూస్తే మీరు గమనించవచ్చు, ఇది చైనా నుంచి వచ్చిన ప్లాంట్ అండి. అండ్ కలర్ చూసారా, రెడ్ కలర్లో ఉంది. అండ్ దీని ఫ్లవర్ థిక్ రెడ్ కలర్లో వస్తుందన్నమాట. ఇది 2500 రూపీస్ పెట్టి నేను కొన్న ప్లాంట్. దీన్ని మేము 1.5 మంత్ పెట్టి అయ్యింది, కానీ అది ఆకు అనేది ఒకటే వచ్చింది. సో అలా మేము ఎక్స్పెరిమెంట్స్ చేస్తాం. మీ ఏరియాలో ఏం వస్తుంది, ఈ ఏరియాలో ఏం వస్తుంది, ఇట్లాగా మేము ఎక్స్పెరిమెంట్స్ అనేవి చేస్తాం అన్నమాట. సమ్ టైమ్స్ కొన్ని లీవ్స్ వస్తాయి, సమ్ టైమ్స్ ఒకటే లీఫ్ వస్తుంది.
ఇట్లాగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఫ్లవర్ కలర్ చేంజ్ అవుతుంది, ఒకసారి డార్క్ కలర్ వస్తుంది, ఒకసారి లైట్ కలర్ వస్తుంది ఇట్లా. బట్ ఎక్కడ కూడా మాకు లైట్ కలర్ అనేది ఎక్కడ రాలేదండి. అన్ని చోట్ల కూడా మేము యాస్టీస్గా ఎక్స్పెక్ట్ చేసిన కలర్సే వచ్చాయి. అర్లీ మార్నింగ్ సన్లైట్ ఏదైతే వస్తుందో 6 o'clockకి బిఫోర్, ఇక్కడ చూసారా మొగ్గ. సో ఏదైతే సన్లైట్ బిఫోర్ ఉంటుందో కలర్ అదే ఒరిజినల్ కలర్ అనమాట. సన్లైట్ వచ్చిన తర్వాత కలర్ అనేది ఏ స్టేట్లోనైనా కూడా ఫేడ్ అయిపోతుంది. అలాగే పెస్టిసైడ్స్ కూడా కొంచెం కొంచెం పెస్ట్లు కూడా పడుతూ ఉంటాయండి. ప్రాబ్లం ఏమీ లేదు, జస్ట్ మనం చేత్తో కడిగి పారేస్తే సరిపోతుంది. లేదంటే ఏదన్నా పురుగుల మందు నీమ్ ఆయిల్ కానీ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. అండ్ ఇక్కడ చూసారు కదా మీరు, రెండే లీవ్స్ వచ్చాయి. అది పెట్టి 1.5 మంత్ అవుతుంది, అయినా కూడా అది 2 లీవ్స్ మాత్రమే వచ్చాయి. సో ఎవరైనా కొంతమంది కొత్తగా ప్లాంట్స్ చేసుకునే వాళ్ళు మాకు రెండే లీవ్స్ వచ్చాయండి అని అంటూ ఉంటారు. లీవ్స్ అనేవి సమ్ టైమ్స్ ఫర్టిలైజర్ ఇచ్చేదాన్ని బట్టి, అంటే అడుగున మనం ఫర్టిలైజర్ ఇచ్చి దాన్ని ప్రాపర్గా మనం ప్లాంట్ చేసుకుంటే అది కాస్ట్లీ ప్లాంట్, అందుకనే నేను ఫర్టిలైజర్ ఇవ్వలేదు భయంతో. బట్ మంచి ఎర్రటి మట్టిని మనం ఎంచుకొని కనుక ప్లాంట్స్ని పెంచుకుంటే చాలా బాగా ప్లాంట్స్ అనేవి వస్తాయండి. దాంట్లో పోషకాలు బాగా ఉండేలాగా మనం మంచి మట్టిని ఎంచుకోవాలి. కన్స్ట్రక్షన్ శాండ్స్, సిమెంట్ ఇట్లాంటివి కలిసిపోయి ఉన్న శాండ్స్లోని ప్లాంట్స్ అనేవి రావు, చనిపోతాయి. సో మనం ప్లాంట్ చేసుకునేటప్పుడే ఫస్టే అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అన్ని జాగ్రత్తలు తీసుకొని మనం ప్లాంట్ అనేది చేసుకోవాలన్నమాట. సో నా దగ్గర water lilies, lotus, different varieties, చాలా కాస్ట్లీ వెరైటీస్ దొరుకుతాయి. అన్ని ఎగ్జోటిక్ ప్లాంట్సే ఉంటాయండి నా దగ్గర. స్టార్ట్స్ అంటే లోటస్ స్టార్ట్స్ ఫ్రమ్ 350 నుంచి స్టార్టింగ్. సో స్టార్టింగ్లో మేము ఆఫర్లో పెట్టాము మేము. ఇప్పుడు ఆఫర్స్ అన్నీ లేవండి, ఎందుకంటే మా దగ్గర ఉండేవన్నీ ఇప్పుడు ప్రజెంట్ కాస్ట్లీ ప్లాంట్సే రప్పించడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా మీకు ఏదైతే నేను ట్యూబర్స్ ఉన్నాయో ఇలాగే పంపిస్తా అండి. చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే 650, 850, 1000, 1150, 1250 ఇట్లా కూడా మాకు ప్లాంట్స్ ఉంటాయి కదా. అప్పుడు వాళ్ళ క్వశ్చన్ ఏంటంటే మీరు ప్లాంట్ ప్లాంట్ డబ్బా డబ్బాతో పంపించేస్తారా అని. కాదండి, tubers పంపిస్తాము. tubers మీ వరకు వచ్చే వరకు మాదే రెస్పాన్సిబిలిటీ. సో అందుకని చెప్పేసి మేము ఇలాగా tubers మాత్రమే పంపిస్తామండి, ప్లాంట్స్ పంపించలేము. అండ్ షిప్పింగ్ 200 రూపీస్ షిప్పింగ్ అనేది ఉంటుంది. AP and Telangana shipping 200 rupees, ఓకేనా. సో ఎందుకండి అంత కాస్ట్ అంటే ఇవి పొడుగ్గా ఉన్నాయి కదండి, మేము డబ్బాల్లో పెట్టి పంపించాలి.
వాటర్ లిల్లీస్ అయినా కూడా లోటస్ అయినా కూడా పొడుగ్గా ఉన్న డబ్బాల్లో పంపించాలి. డిటిడిసి వాళ్ళు డయామీటర్ ప్రకారం కాస్ట్ అనేది వేస్తారు, అందుకని చెప్పేసి మాకు కాస్ట్ అనేది ఎక్కువగా పడుతుంది. ఓకేనా? ఇంకా ఫర్టిలైజర్స్ గురించి కానీ ఏదైనా కానీ ఇన్ఫర్మేషన్ ఇష్టం వచ్చినట్టుగా మనం ఫర్టిలైజర్స్ ఇచ్చుకోకూడదు. 2 మంత్స్కి ఒకసారి ఇవ్వాలి. స్టార్టింగ్ కౌడంగ్ అంటే ఆవు పేడ పాతది, 1 ఇయర్ పాతది, అలాగే వర్మీ కాంపోస్ట్ కూడా 1 ఇయర్ పాతది అయితేనే మనం అడుగున ఒక లేయర్ లాగా వేసుకుని ఆ తర్వాత మాత్రమే రెడ్ సాయిల్ అనేది వేసుకొని బ్లాక్ కానీ రెడ్స్ కానీ ఏది మంచి శాండ్ అయితేనే వేసుకోవాలి, ఇంకా అదర్వైజ్ వేరే శాండ్ పనికిరాదనమాట. సో ఇలా మేము ఎన్నో జాగ్రత్తలు చెప్తూ మీ ఇంటి దగ్గర లోటస్ని ఎలా పెంచుకోవాలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటామండి. అండ్ గ్రూప్ లింక్స్ అనేది నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, గ్రూప్ లింక్లో జాయిన్ అయిపోండి. ఎప్పటికప్పుడు ప్లాంట్ అప్డేషన్స్ అనేవి ఇస్తూ ఉంటాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే కాస్ట్ అనేది ఖచ్చితంగా మా ప్లాంట్స్కి ఉంటుంది. తక్కువ కాస్ట్కి ఆఫర్ పెట్టినప్పుడు ఖచ్చితంగా మీకు తెలుసుకోవాలి అని అంటే ఖచ్చితంగా గ్రూప్స్లోని జాయిన్ అయిపోండి. ఖచ్చితంగా తక్కువ ఉన్నప్పుడు మీరు తీసుకోవచ్చు. అలాగే మంచి మంచి వెరైటీ ప్లాంట్స్ మా దగ్గర ఉంటాయి. ఎవరికైతే గార్డెన్లో చాలా వెరైటీగా, ఎగ్జాటిక్గా, డిఫరెంట్గా ప్లాంట్స్ మాకు కావాలి అని అనుకున్న వాళ్ళు మా దగ్గర తీసుకోవచ్చు. సో that మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. ఖచ్చితంగా మీరు డిఫరెంట్ ప్లాంట్స్ అనేవి మా దగ్గర దొరుకుతాయి కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అలాగే తక్కువ కాస్ట్లో కూడా మీరు లోటస్ని పెంచుకోవాలంటే కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు వెదర్ కండిషన్ సరిగ్గా లేదు కాబట్టి ఖచ్చితంగా మీకు మంచి మంచి ప్లాంట్స్ అనేవి ఫ్యూచర్లో వస్తాయి. ఆ ఇన్ఫర్మేషన్ అంతా కూడా గ్రూప్లో దొరుకుతుంది మీకు. గ్రూప్లో జాయిన్ అయిపోతే మీకు గ్రూప్లోనే ఇన్ఫర్మేషన్ అంతా మేము ఇస్తూ ఉంటాము. సో that మీకు హ్యాపీగా కొనుక్కోవడానికి కూడా ఉంటుంది. అలాగే 180 రూపీస్కి లోటస్ కాదండి, వాటర్ లిల్లీస్ అన్నోన్ ఐడీస్ అంటే కలర్స్ సెలెక్ట్ చేసుకోవడం కుదరదు. అండ్ కలర్స్ సెలెక్షన్ లేనిది మాత్రమే మీకు ర్యాండమ్గా వస్తాయి. మంచిగా ట్రాపికల్ వెరైటీస్ వస్తాయి. హ్యాపీగా మీరు తీసుకొని ప్లాంట్స్ని చేసుకొని ఫ్లవర్స్ అనేవి పెంచుకోవచ్చు. ట్రాపికల్ హార్డీ మంచి మంచి వెరైటీస్ వస్తాయి. సో that మీకు హ్యాపీగా వాటర్ లిల్లీస్ తక్కువ కాస్ట్కి వచ్చేస్తాయి అనమాట. 180 రూపీస్ ఈచ్ ప్లాంట్ అండ్ దాంతోపాటు షిప్పింగ్ కూడా ఉంటుంది. ఇది ఒకటి గమనించాలండి, ఖచ్చితంగా మీరు ఇది గమనించాల్సిన విషయం. 180 రూపీస్ ప్లాంట్ ఒక్కటే కాదు, సో మనకి షిప్పింగ్ కూడా దాంతోపాటు ఉంటుంది. అండ్ మీరు నన్ను ఫాలో అయ్యి బెల్ బటన్ని క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోస్ మరిన్ని మీ దగ్గరకు వస్తాయండి నోటిఫికేషన్ ద్వారా. సో ప్లీజ్ నా ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని అయితే క్లిక్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.